Hi friends, welcome back to our channel Sahu four one four. నేను మీ శ్రీదేవ్ అండి. ఈరోజు మనం అరటికాయ బజ్జీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అరటికాయ బజ్జీలు సేమ్ చూడడానికి మాత్రం మిర్చి బజ్జీ లాగానే ఉంటాయి, కానీ అరటికాయ బజ్జీలు రుచిలో మాత్రం చాలా తేడా ఉంటుందండి. అరటికాయ బజ్జీలు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలను చూద్దాం. ఒక నాలుగు దూరగా పండిన అరటికాయలను తీసుకోవాలి. ఇలా ఉండాలండి, బాగా పచ్చిగా ఉండకూడదు. ఇలా కొంచెం పండులాగా వచ్చినటువంటి, మరీ బాగా పండుగా ఉండొద్దు, కొంచెం పచ్చిగా పండుగా ఉన్నటువంటి అరటికాయలను తీసుకోవాలి. ఒక కప్పు శనగపిండి, బియ్యపిండి, జీలకర్ర, ఓమ, ఉప్పు, ధనియాల పొడి, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, వంట సోడా. ఇప్పుడు తయారు చేసే విధానాన్ని చూద్దాం. ఇప్పుడు ముందుగా అరటికాయ తొక్క తీసుకుందామండి. మరీ ఇట్లా మొత్తం తీయద్దు, ఓన్లీ నార మాత్రం ఊడొచ్చే విధంగా ఇట్లా తీసుకోవాలి. మరీ మొత్తం తీయడం వలన అంత గుజ్జు గుజ్జుగా అయిపోతుందండి. కొంచెంగా ఇట్లా నార మాత్రమే తీసేయాలి. మనం కూర చేసుకున్నప్పుడైతే మొత్తం ఇట్లా క్లీన్గా నార అనేది రాకుండా చేసుకోవాలి. ఈ బజ్జీకి మాత్రము కొంచెం తొక్కుంటేనే టేస్ట్ బాగా వస్తుందండి. ఇట్లనే నాలుగు అరటికాయలు తొక్క తీసుకుందాం.
ఎప్పుడైతే
అయితే ఆగు, ఇప్పుడే స్టార్ట్ చేసిందే, ఇప్పుడే ఇప్పుడే ఇంకెప్పుడైతే అంటే ఇప్పుడే అయితాయా?
తొందర తొందర నేను తీసేస్తా, నేను తీసేస్తా, నేను తీసేస్తా.
క్లీన్ చేసుకుందామండి.
అరటికాయ బనానా.
ఈ రకంగా అరటికాయలను మంచిగా కొంచెం బంకగా ఉంటుంది, ఆ బంక అయ్యే పోయేంత వరకు మంచిగా క్లీన్ చేసుకోవాలి. నీళ్ళల్లో కొంచెం ఉప్పు, పసుపు వేసుకోవాలండి. రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, ఇట్లా రౌండ్గా, మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇంత మందం వచ్చేటట్టు చేసుకోవాలి. బజ్జీ అనేది మరీ పలుచగా వచ్చినా కూడా బనానా టేస్ట్ అనేది ఏర్పడదు. మరీ మందంగా ఉంటే లోపల బనానా ఉడకదు. అందుకని ఈ సైజులో చేసుకోవాలి. ఇంకొక బనానాను మిర్చి షేప్లో కట్ చేసుకుందామండి, నిలువుగా.
పొడవుగా కొన్ని కట్ చేసుకుందాం. ఇట్లా ఇట్లా చేసుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు, ఎలా ఇష్టం అనిపిస్తే అలా చేసుకోండి. బనానా చిప్స్ చాలాసార్లు చేసిన, అలాగే బనానా కర్రీ కూడా చేసుకున్నాం. వీటిని కొద్దిసేపు పక్కన పెట్టుకుందాం. ఇంకా వేరే ప్రాసెస్కి వెళ్ళిపోదాం. పది పచ్చిమిరపకాయలండి, కారానికి సరిపడా తీసుకోండి. నేను ఒక కప్పు తీసి చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ చిన్నగా పీసుల్లాగా కట్ చేసుకోండి, ఎందుకంటే మిక్సీలో వేసినప్పుడు. రెండు స్పూన్ల జీలకర్ర, ఒక స్పూను ఓమ వేసుకోవాలి. ఈ ఓమ అనేది పిల్లల్లో అరుగుదల శక్తిని పెంచుతుందండి. జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. కచ్చా పచ్చాగా పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టుకోవద్దు. అయిపోయిందండి. దీన్ని బౌల్లో అరటికాయ బజ్జీకి కావలసిన బ్యాటర్ తయారు చేసుకుందామండి. ఒక కప్పు శనగపిండి, ఇది బియ్యం పిండి అండి. ఒక రెండు స్పూన్లు తీసుకుందాము. మరీ ఎక్కువ తీసుకున్నామనుకోండి గట్టి పడిపోతాయి బజ్జీలు, బాగుండవు.
పసుపు
ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా వేసుకో. వంట సోడా కొంచెం ఒక చిటికెడు, మరీ ఎక్కువ తీసుకోకండి. పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, ఓమ, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకుందాం.
మొత్తం వచ్చి మూడు స్పూన్లు.
అవి మొత్తం కలిసే రకంగా ఇంకో ఈ రకంగా కలుపుకుందామండి. అరటికాయ ఇట్లా ముంచినప్పుడు మళ్ళీ వేసేటప్పుడు ఒకసారి ముంచుకొని చూసి అవసరమైతే కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని మూకుడు పెట్టుకుందాము. ఈ రకంగా ఉంచుకోవాలి పిండి.
టోటల్గా ఎంతసేపు ఫ్రై అయితే ఎంత?
నూనెలో సిమ్లో పెట్టుకుంటే నిదానంగా బజ్జీలు అనేవి లోపల వరకు కాలుతాయి, లేకపోతే పై పైనే మాడిపోయి లోపల పచ్చి వాసన అట్లనే ఉంటుంది. గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మరీ గట్టిగా క్రిస్పీగా ఉండవండి. క్రిస్పీగా ఉంటే టేస్ట్ అనేది బాగోదు. కొంచెం మెత్తగానే ఉండాలి. మెత్తగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఉంటుంది చూడండి,
అయినాయా?
అరటికాయ బజ్జీలు తయారైపోయాయండి. ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చూద్దాం.
టేస్ట్
బాగా ఈ అరటికాయ బజ్జీలు తయారైపోయాయండి. టేస్ట్ చేద్దాం. టేస్ట్ చూసి ఎలా వచ్చాయో చూద్దాం.
చూద్దామండి. అరటికాయ బజ్జీలు ఓ వేడి వేడిగా ఉన్నాయండి, కాలుస్తున్నాయి.
కానీ వేడి తింటేనే టేస్ట్ బాగుంటుందండి, చల్లారితే బాగోదు.
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
మంచిగా క్రిస్పీగా బాగా ఉన్నాయి.
చాలా బాగున్నాయి.
మీరు కూడా ట్రై చేయండి. లోపల అయితే సాఫ్ట్గా వచ్చింది.
సౌండ్ చూడండి, సౌండ్ ఎట్లా వస్తుందా. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా కుదిరాయండి. మీరు కూడా ట్రై చేయండి. సేమ్ ఇలాగే పక్కా ఇదే కొలతలతో ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. మళ్ళీ ఎలా వచ్చాయో చేసుకొని తిన్న తర్వాత కామెంట్ కూడా పెట్టండి నాకు.
కామెంట్
ఈ ఇంకా మీరు అరటికాయలతో సంబంధించిన ఏదైనా వెరైటీస్ కావాలంటే కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి, చేసి చూపిస్తానండి. మా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి,
షేర్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకొని.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అని చెప్తుంది. అలాగే పక్కన ఉన్న ఆల్ గంటని కూడా నొక్కండి. ఆల్ గంటని నొక్కడం వలన మా వీడియోస్ అని వేరే వీడియోస్ రాకుండా డైరెక్ట్గా మీ ఫోన్లకు మా వీడియోస్ మాత్రమే వస్తాయి. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.
Bye
Bye.
Bye friends.
friends, thank you, thank you for watching.
Okay.